హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంచిర్యాల సొసైటీ ప్రెసిడెంట్ అయిన మా కస్టమర్ ఈ సంవత్సరం చేపల పెంపకంలో బాగా సక్సెస్ అవ్వారు. అసలు ఏ సైజ్ చేప పిల్ల వదిలారు, ఈ పాత పిల్ల కొత్త పిల్ల, ఎటువంటి మేత వేయకుండా చెరువులో ఉండేటువంటి ప్లాంక్టన్ నాచు తిని ఎంత గ్రోత్ వచ్చింది అనేది ఈ వీడియోలో ఆడియో కాల్ ద్వారా తెలుసుకుందాం రండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు బాగున్నారా?
ఆ! మేము బాగున్నామండి. ఏండి కల్చర్ చేపలు పట్టుకెళ్ళారు కదా, ఎలాగుంది?
ఓకే, కిలో కిలోన్నర అయింది సైజు.
ఓహో! బాగానే వచ్చినాయండి సైజులు. ఎన్ని
మూడు మూడు నెలలకే కిలో కిలోన్నర అయింది.
మూడు నెలలకి కిలో కిలో.
సైజు మంచిగా వచ్చింది, పిల్ల మంచిగా ఇచ్చింది.
ఆ! ఈ
పిల్ల సైజు మూడు ఇంచులు ఉండే, మూడు ఇంచులు నాలుగు ఇంచులు ఉండే
మూడు ఇంచులు నాలుగు ఇంచులు సైజ్ చేశారా?
సైజు వేసి
హ్మ్.
కిలో కిలోన్నర వచ్చింది.
ఓకే ఓకే అండి. గ్రోత్ చాలా స్పీడ్గా వచ్చింది. పాత పిల్ల పాత పిల్ల అండి. ఎన్ని
నీళ్ళు ఇంకా అయిపోయినాయి చెర్ల.
ఎన్ని ఎకరాలండి చెరువు?
చెరువు ఉంటుంది ఒక పన్నెండు ఎకరాలు పదిహేను ఎకరాల దాకా ఉంటుంది.
హ్మ్. ఎంత పిల్ల వేసారండి?
చెరువు కంటికి ఒక పదిహేను వేలు.
పదిహేను వేలు, పన్నెండు ఎకరాలు పదిహేను వేలు. హ్మ్. కిలో కిలోన్నర బాగానే వచ్చినాయండి. మూడు నెలలకే సైజ్ వచ్చినాయి అంటే మూడు నెలలకే పట్టేశారా చేప?
నీళ్ళు అయిపోయినాయి, వర్షాలు లేవు కదా ఎక్కువ.
ఆ, అదే అదే అండి. ఇది ఫీడ్ ఏమైనా వేసారండి మేత గట్టానా?
ఏది వేయలే.
ఏం వేయకుండానే మూడు నెలలకే గ్రోత్ బాగానే వచ్చిందండి.
బాగా వచ్చింది గ్రోత్, మంచిగా వచ్చింది.
ఆ, చాలా వచ్చింది. పిల్ల పాత మెయిన్ అది దానికి క్వాలిటీ. ముందు సంవత్సరం
ముందు సంవత్సరం లే, మేము అక్కడికి రాలే కదా, ఇక్కడనే తీసుకున్నాం. వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తే చిన్నపిల్ల ప్యాకెట్లు అలా చిన్నపిల్ల తెచ్చేస్తే అంత పావు కిలో, మరి అరకిలో, అరకిలోకి మించలే, అరకిలో అంతే, పావు కిలో అరకిలో.
ఆ, ఆ, ఉమ్.
నెక్స్ట్ ఇయర్ అక్కడికి వద్దాం మన దగ్గరికి.
ఆ, ఓకే ఓకే అండి, రండి ఈ ఇయర్ కూడా.
వచ్చుడే. మూడు నెలలకు బాగా వచ్చింది, అందరూ అంటారు.
కారణం చెరువులో ఉండే ప్లాంటిన్ ఆ న్యాచురల్ ఫుడ్ మాట అండి. నేను ప్లాంటిన్ ఎంత ఎక్కువగా ఉంటే కట్ల గట్ట అంత గ్రోత్ వస్తుంది స్పీడ్గానే, శీలవతి కూడా గ్రో వస్తుంది. గడ్డి నాచు కట్ట తిని గడ్డి చేప గ్రో గ్రోత్ బాగుంటుంది అండి.
గడ్డి చేప మంచిగా వచ్చింది.
మెయిన్ గడ్డి గడ్డి నాచు అన్ని రకాలు తింటుందండి గ్రోత్ కారణం.
అదే అదే బంగారు తీగ చిన్నది గుడ్డు పిల్ల తెచ్చినాం, చిన్న పిల్ల, అది కిలో సైజ్ వచ్చింది.
ఈ ఆ,
చిన్న పిల్ల బంగారు తీగ అయితే, పెద్ద సైజు దొరకలే బంగారు తీగ.
ఆ బంగారు తీగ రావడానికి కారణం అడుగున స్లడ్జ్ అంతా కూడా వేస్టేజ్ అంతా బంగారు తీగ తింటుందండి.
చిన్న పిల్ల అది అయితే, చిన్న పిల్ల అయితే కిలో వచ్చింది అది ఇంకా.
ఉమ్. అదండి గ్రోత్ అంటే బంగారు తీగ స్పీడ్గా వస్తుంది చిన్నపిల్ల వేసినా సరే స్లడ్జ్ అంతా తింటది.
పిల్లల మేతుందిలే, నాసు గడ్డి అది బాగుంది చెర్లలో, అట్లా అయి తొందరగా గ్రోత్ వచ్చింది.
ఆ, ఆ, చెరువులో ఉన్న ప్లాంట్ ఫీడ్ కాదు కానీ ఫీడ్ అయితే వేయచ్చు కానీ చెరువులో పెట్టి మనం ఏమి వేయకుండానే గ్రోత్ వచ్చేస్తుంటుంది.
అదే అదే.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, పూర్తిగా చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.